తెల్లాపూర్లో ఇస్కాన్ ఆధ్వర్యంలో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఇస్కాన్ తెల్లాపూర్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మధ్యాహ్నం 2 గంటల నుండి ప్రారంభమైన కార్యక్రమాలు రాత్రి 12 గంటల వరకు వివిధ పూజా కార్యక్రమాలు, ఫ్యాన్సీ డ్రెస్ పోటీలు, మహాభిషేకాలు నిర్వహించారు. భక్తులు స్వయంగా తయారు చేసిన నైవేద్యాలను కృష్ణుడికి అర్పించారు. ఈ సందర్భంగా ఇస్కాన్ నిర్వాహకులు మాట్లాడుతూ మొదటిసారి ఇంత పెద్ద ఎత్తున శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించడం ఆనందంగా ఉందని, ఈ వేడుకలకు సుమారు 15,000 మంది భక్తులు హాజరయ్యారని తెలిపారు. అలాగే ఈ సంవత్సరం 5252వ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ప్రత్యేక నివేదన కార్యక్రమం నిర్వహించామని, దాదాపు 3500 నైవేద్యాలను స్వయంగా భక్తులు తయారు చేసి స్వామివారికి సమర్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ తెల్లాపూర్ ఇన్ఛార్జ్ ప్రియా ఘోషేస్ దాస్, రమణ, సర్వసాక్షి కృష్ణదాస్, శైలేంద్ర, రాజ్ కుమార్, తేనా తదితర ఇస్కాన్ నిర్వాహకులు, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కృష్ణ. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇవాళ ఇక్కడ తెల్లాపూర్లో ఇస్కాన్ మందిరం వారి తరపున, ఇస్కాన్ అబిడ్స్ వారి తరపున రీసెంట్గా మొదలైన ఇస్కాన్ తెల్లాపూర్ బ్రాంచ్ వాళ్ళ తరపున పిఎంజీ ఫామ్ హౌస్లో శ్రీకృష్ణ జన్మాష్టమి అనేది జరుపుకోవడం జరుగుతుంది. భక్తులు పెద్ద ఎత్తున విశేష సంఖ్యలో ఇక్కడ పొద్దున్నుంచి పార్టిసిపేట్ చేశారు, పాల్గొన్నారు. రకరకాల ఇవాళ చాలా ఈవెంట్స్ అనేవి ఇక్కడ జరగడం జరుగుతుంది. పొద్దున మొదలుకొని పిల్లలు చాలా మటుకు, చాలామంది పిల్లలు, 300 మంది పిల్లల దాకా ఇక్కడ పాల్గొన్నారు. సింగింగ్ అనుకోండి, కృష్ణ కీర్తన అనుకోండి, శ్లోక రిసైటేషన్ అనుకోండి, డాన్సింగ్, గ్రూప్ డ్యాన్స్లు, చాలామంది పిల్లలు, చిన్న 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 పిల్లలందరూ కృష్ణుడిలాగా వేషం వేసుకొని, గోపికల్లాగా వేషం వేసుకొని ఇవాళ చాలామంది ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చారు. చాలా సంతోషం. అండ్ ఇవాళ వచ్చేసి కృష్ణుల వారి 5252వ జన్మదినం అనమాట. ఈ మహా అద్భుతమైన ఒక ఈవెంట్ జరగడం వల్ల చాలామంది, దాదాపు 4000 మంది పొద్దున్న నుంచి దాదాపు 4000 మంది ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని ఈ ప్రోగ్రామ్ని బాగా అన్ని ఈవెంట్స్ని అటెండ్ అయ్యి ప్రసాదం సేకరించి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇవాళ నేను అంతకుముందు అన్నట్టుగా 5252వ జన్మదినం పురస్కరించుకొని చాలామంది మేము ఏం చేసామంటే ముందే రీచ్ అవుట్ అయ్యాము. వాళ్ళు కూడా నైవేద్యం తీసుకురావచ్చు అనేసి. మీరు కనుక చూసినట్టయితే ఆల్రెడీ దాదాపు 3000 వరకు ఇక్కడ ప్రజలు, తెల్లాపూర్ వాస్తవ్యులు, ప్రజలు, చుట్టుపక్కల నుంచి వచ్చిన ప్రజలే వాళ్ళే నైవేద్యం తీసుకొని రావడం జరిగింది, స్వామివారికి అర్పించడం జరిగింది. ఈ తర్వాత కూడా ఇప్పుడు మహాభిషేకము, స్వామివారికి మహాభిషేకము, జూలన్, ఉయ్యాల కట్టడం జరిగింది. ప్రజలు విశేష సంఖ్యలో ఉయ్యాలను ఊపుతూ అభిషేకంలో పాల్గొంటూ ఉన్నారు. తర్వాత ప్రసాద వితరణ కూడా ఉంది. వీటన్నిటిలో చాలా ఉత్సాహంగా పాల్గొన్న ప్రజలందరికీ మా నమస్కారాలు.
శాస్త్రాల ప్రకారం 5252 సంవత్సరం అపియరెన్స్ డే, దీనికే జన్మదినం, జన్మాష్టమి అంటాము. మేము ఫస్ట్ టైం ఇక్కడ కొత్త టెంపుల్ వచ్చింది మనకు సిడిసి తెల్లాపూర్లో గోపన్పల్లి తండా. ఇది ఫస్ట్ టైం. మేము ఇంత ఏదో రెయిన్ వస్తుంది ఏదో అనుకున్నాం. మిరాకిల్ చూడండి, రెయిన్ లేదు, ఒక డ్రాప్ కూడా లేదు. బ్రహ్మాండంగా జరుగుతున్నది, బ్రహ్మాండంగా జరుగుతున్నది. ఆల్రెడీ 3-4 థౌసండ్ జన డివోటీస్ వచ్చారు. ఇంకొక 1000 ఎక్స్పెక్ట్ చేస్తున్నాము రాత్రి 12 గంటల వరకు. 12 గంటలకు మనకు ఫైనల్గా మహాఆరతి అవుతుంది. ఆ తర్వాతనే మనము కంప్లీట్ చేస్తాం ప్రోగ్రామ్ మొత్తం. అందరికీ, వచ్చిన అందరికీ thank you very much.